ఇంతకుముందు అధ్యాయంలో చిట్ట చివర వ్యాస భగవానుడు ఉపసంహారం చేస్తూ నైమిషారణ్యంలో యావన మంది ఋషులు కలిసి ఉండగా అనేకమైనటువంటి ధర్మాల్ని వాటిని విచారణ చేస్తూ ఆ సమూహంలో ఉన్నటువంటి జమదగ్ని మహర్షి ఏ దేవతను ఉపాసన చేయాలి, ఏ విధమైన ఫలితాన్ని ఆ దేవతలు ఇస్తారు, సర్వాధికంగా సర్వేశ్వర పదంతో ఉపాసన చేయాల్సిన దేవత ఎవరు అని ప్రశ్న వేసినప్పుడు దానికి లోమసహ అనేటువంటి లోమస మహర్షి వారు అక్కడ సమాధానం చెప్తూ ఉన్నారు. ఆ సమాధానం శక్తి కంటే ఉపాసన చేయవలసినటువంటి మరో దేవత లేదు, ఆవిడ్నే ఆరాధన చేయాలి, ఆవిడ్నే పూజించాలి. సర్వశక్తి స్వరూపిణి, ప్రకృతి స్వరూపిణి, అనాది అయినటువంటి సర్వద సర్వదా ఆర్ద్ర, ఎప్పుడూ కూడా ఆర్ద్రంతో చిత్తం కలిగినటువంటి ఆ పరదేవతని ఆరాధన చేస్తే మనకున్నటువంటి సమస్యలు, మనకు మనం కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి, మోక్షాన్ని కూడా ఆ పరదేవత ఇస్తుంది.